MAHABUBNAGAR జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి స్వర్ణా సుధాకర్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గర పార్టీ మారుతున్నట్టని చెప్పి కండువ కప్పుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఈ జిల్లా ప్రజలకు అన్యాయం చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దీన్ని జిల్లా పార్టీ తరఫున మా జడ్పీటీసీల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె ఇంత పూర్వము ఎమ్మెల్యేగా పనిచేసి కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమంలో పనిచేయకున్నా సరే మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ఎమ్మెల్యే అంటని చెప్పి అవకాశం ఇచ్చి మరి జిల్లాలో భూత్పూర్కి వెళ్ళి ఒక జడ్పీటీసీకి అవకాశం ఇచ్చి పెద్దలు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నాకొద్దు పెద్ద ఏజ్ ఆమె ఒక గౌరవం ఇవ్వాలంటని చెప్పి భూత్పూర్కి వెళ్ళి జడ్పీటీసీకి గెలిపించి జిల్లాలో జడ్పీ చైర్పర్సన్గా అవకాశం ఇస్తే ఒక క్యాబినెట్ హోదాను కూడా మర్చి ఈరోజు 3 నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. 3 నెలల్లోనే మరి పార్టీకి రాజీనామా చేయకుండానే ఈరోజు మరి కాంగ్రెస్లో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇది చిగ్గుచేటైన విషయం. మంత్రి గారు, జడ్చర్ల ఎమ్మెల్యే గారు, భూత్పూర్ ఎమ్మెల్యే గారు కూడా ముగ్గురు కూడా ఆమెకు ఒక పెద్ద హోదా ఇచ్చినా కూడా దాన్ని నిలుపుకోలేకపోయింది. మరి చిగ్గుచేటైన విషయం. ఇంకా ఆమె గుడిన నిజంగా ఒక పెద్ద మనిషి గౌరవం ఉంటే మొట్టమొదటిగా జెడ్పీ చైర్పర్సన్గా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే బాగుండు. మరి ఒక పార్టీకి వెళ్ళి గెలిచి చైర్పర్సన్గా రాజీనామా చేయకుండా మరి పార్టీలో కలవడం అది చిగ్గుచేటైన విషయం.
గౌరవ జడ్పీ చైర్మన్ గారు ఈరోజు పార్టీ మారడం జరిగింది. ఉద్యమ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోతూ పోతూ నాకు సరైన గుర్తింపు రాలేదు, సరైన గౌరవం రాలేదన్నటువంటి మాటలు చెప్తా పోతా ఉన్నారు మేడం గారు. గతంలో 20 సంవత్సరాల క్రితం మీరు ఎమ్మెల్యేగా ఉంటారు. ఆ తర్వాత మీరు ఎవరో ఈ ప్రాంతం వాసులకు, ఈ దేవరకద్ర నియోజక ప్రజలకు కానీ MAHABUBNAGAR జిల్లా ప్రజలకు తెలియదు. అట్లాంటి సందర్భంలో ఒక మహిళ మాజీ ఎమ్మెల్యేగా ఉంది. ఈ మహిళను మనం ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకుందామని చెప్పి ఆలోచనతోన మీ దగ్గర రిజర్వేషన్ లేకపోయినా తీసుకొచ్చి భూత్పూర్ మండలంలో గౌరవ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారి యొక్క సొంత మండలం భూత్పూర్ మండలం లోపల రిజర్వేషన్ ఉంటే అక్కడ తీసుకొచ్చి అక్కడ తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన కార్యకర్తలు, అక్కడ ప్రజలు ఆమెను ఆశీర్వదించి ఇక్కడ మేము 14 మంది జడ్పీటీసీలము సపోర్ట్ చేసి మిమ్మల్ని జడ్పీ చైర్మన్గా ఉద్యమ పార్టీలో మిమ్మల్ని తీసుకొచ్చి జడ్పీ చైర్మన్ చేస్తే ఈరోజు మీరు చెప్తున్నటువంటిది అధికారం పోయిన 3 నెలలు కూడా ఈ పార్టీలో ఉండలేని పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్ర సమితిలో పదవులు అంటే అంత ఆషామాషిగా వచ్చేటువంటివి కావు. ఆషామాషి పార్టీ కాదు ఇది, ఉద్యమ పార్టీ. 1200 మంది పిల్లల బలిదానాలతో వచ్చినటువంటి తెలంగాణలో లక్షల మంది కార్యకర్తల చెమట రక్తం ఉంది, స్వేదం ఉంది. దాని ద్వారా మనం పదవులు పొందినాం. బాధ్యతగా ఉండాలి. మీకు ఏమాత్రం, మీరు ఒక మహిళ, గౌరవప్రదమైనటువంటి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా ముందు మీరు పార్టీకి రాజీనామా చేయడం కాదు, ఈ ప్రజల ద్వారా, ఉద్యమకారుల ద్వారా, తెలంగాణ ప్రజల ద్వారా, భూత్పూర్ మండల ప్రజల ద్వారా, MAHABUBNAGAR జిల్లా ప్రజల ద్వారా వచ్చినటువంటి పదవిని వదులుకోవాలి. ఫస్ట్ మీరు జడ్పీటీసీకి రాజీనామా చేయాలి. జడ్పీ చైర్మన్కు రాజీనామాను ఆమోదించుకున్నాకనే మీరు రేపు వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటేయాలని మేము ఈ పత్రికా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. మేడం, మీరు ఒక మహిళగా ఉన్నారు, ఉన్నత స్థితిలో ఉన్నారు, ఇంతకంటే మేము ఎక్కువ మాట్లాడలేం. కానీ ఈరోజు పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు అనుభవించి, అంటే ఎవరికో ఉద్యమకారులకు, కష్టపడ్డ కార్యకర్తలకు దక్కాల్సిన పదవులు మీరు అనుభవించి ఈరోజు పదవి అధికారం పోయిన 3 నెలలు కూడా మీరు పార్టీలో ఉండలేని పరిస్థితి. మిమ్మల్ని మీరు ఒకసారి రేపు ఉదయం ఒక్కసారి మీ మనసు మీద చేసుకొని, గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. పార్టీ మీకు ఎంత ఉన్నతమైనటువంటి స్థానం కల్పించింది. ఈరోజు ఓటేసినటువంటి ప్రజలను మీరు మోసం చేసి మీరు కన్వీనియంట్గా చెప్పుకుంటూ మాకు సరైన గుర్తింపు రాలేదని చాలామంది ఉద్యమకారులు ఉన్నారు. ఆ పోస్టుకు ఆ రోజు కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఆశించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక మహిళ సీనియర్ ఎమ్మెల్యే గతంలో ఒక 20 ఏళ్ళ కిందట ఎమ్మెల్యేగా చేసింది అనేటువంటి మాట మా నాయకులందరూ చెప్పి నచ్చజెప్పి మిమ్మల్ని తీసుకొచ్చి పదవి ఇస్తే ఈరోజు పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలను, కష్టాలు ఉన్నటువంటి పార్టీని మీరు ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు ఈ పార్టీ మారడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. మీరు ఇప్పటికైనా ఒక మనిషిగా ప్రజల్లో గుర్తింపు పొందాలంటే ముందు మీరు జడ్పీటీసీ పదవికి, జడ్పీ చైర్మన్ పదవికి రాజీనామా ఆమోదించుకోవాలి. ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్టీకి సంబంధించి పార్టీ గుర్తు మీద పోటీ చేసి గెలిచిన ప్రతి ఒక్కరు కూడా మనకి ఏమాత్రము ఈ ఉద్యమం మీద కానీ ఈ తెలంగాణ ఆకాంక్షల మీద కానీ ఏమాత్రం గౌరవం ఉన్నా పార్టీ నిలబెట్టిన వ్యక్తికి ఎవరైనా కానీ పార్టీ నిలబెట్టిన వ్యక్తికే ఓటేస్తేనే మనం వాళ్ళ రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకంటే సమర్థులు చాలామంది ఉన్నారు, మనకు అవకాశాలు వచ్చినాయి, పాపం వందల మంది ప్రాణత్యాగాలు చేసుకుంటూ వచ్చినటువంటి అవకాశాలు పార్టీ మనల్ని నమ్మే అవకాశం ఇచ్చింది, ప్రజలు మనల్ని నమ్మి ఉద్యమ పార్టీని ఓటేసిండ్రు. కనుక దయచేసి మీరు రేపు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ల లోపు మీ పదవికి, పార్టీకి కాదు పదవికి రాజీనామా చేసి ఆమోదించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.